ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు డబ్బు ఆకర్షించాలి, తేలిగ్గా ఉండాలి, తేలికంటే తేలిగ్గా ఉండాలి, ఏదైనా ఉపాయం చెప్పండి, చాలా ఇబ్బంది పడుతున్నాము, ఈ పాండమిక్ వచ్చిన తర్వాత ధనానికి సంబంధించి విపరీతమైన మానసిక అలజడి ఎక్కువైపోయింది, డబ్బు రావడం లేదు, రావాల్సిన డబ్బు రావడం లేదు, ఇచ్చిన డబ్బులు రావడం లేదు, చేస్తున్న పనిలో కూడా సరిగ్గా డబ్బు రావడం లేదు, డబ్బు తేలికగా ఆకర్షింపబడాలి, ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. మీ అందరి కోసం ఈరోజు ఒక విశేషమైన, తేలికైన, అత్యంత తేలికైన ఉపాయం చెప్తాను. ఇరవై రూపాయల నోటు మీరు చూస్తున్నారు కదా, ఇది పాత నోటు, ఇది కొత్త నోటు. ఈ ఉపాయానికి ఇరవై రూపాయల నోటు కావాలి, కొత్త నోటు కావాలి. మనకి ఇరవై రూపాయల నోటుని ఈ ప్రదేశంలో పెట్టుకుంటే డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. అంటే పర్సులో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, మనకి గల్లాపెట్టులో కావచ్చు, బీరువాలో కావచ్చు, ఇంటి దగ్గర ఉన్నవారు మనం డబ్బులు దాచే ప్రదేశంలో డబ్బు వస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా లోటు లేకుండా మన అవసరాలకి సరిపడా రావడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. చాలా తేలికైన ఉపాయం. మనం ఈ ఉపాయం చేయడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు డబ్బుకు సంబంధించి లోటు లేకుండా మార్గాలు తెలుస్తూ ఉంటాయి. అలాగే లక్ష్మీ అమ్మవారిని ఆకర్షిస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే రోజు రోజుకి మీ డబ్బు రాబడి పెరుగుతుంది. అంటే మీరు మార్గాలు ఎంచుకోగలుగుతారు, మీరు ఉన్నతమైన స్థానానికి చేరుకోగలుగుతారు. అలాగే మీలో ఆత్మవిశ్వాసం, మనోబలం పెరుగుతాయి. మనిషికి డబ్బు సంపాదించాలని నమ్మకం కావాలి. నమ్మకం అంటే మీ మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే డబ్బు వస్తుంది. డబ్బు ఎప్పుడు మన చుట్టూ ఉంటుంది, కానీ పట్టుకోవడం మనకి చేత కావాలి. అది రానప్పుడు ఏమవుతుందంటే మనం పరనింద చేస్తాం. అంటే అవతల వాడికి వచ్చింది మాకు రాలేదంటాం, కానీ మనం పట్టుకోవడం చేత కావడం లేదు అని మాత్రం మనం అనుకోం. కారణం ఏంటంటే ఎదుటివాడి మీద ఉన్న అసూయ, జలస్తో మనం ఎప్పుడు కూడా ఎదుటివాడి గురించి ఆలోచిస్తాం, మన గురించి ఆలోచించుకోం. ఆ సమయాన్ని మనం ప్రాకృతికమైన శక్తి మీద పెట్టినట్లయితే ఖచ్చితంగా ధనం వస్తుంది. ఈ ఉపాయం కూడా మనలో ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని పెంచుతాయి. అలాగే మీ మీద మీకు నమ్మకం, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, మనకి మన మీద మనకు నమ్మకం ఎప్పుడు కోల్పోతాం? ఎదుటివాడిని కంపేర్ చేసినప్పుడు ఆ కంపారిటివ్ తగ్గుతుంది. మీ మీద మీకు నమ్మకం ఏర్పడే విధంగా ఈ ఉపయోగం మీకు సహాయం చేస్తుంది. అలాగే మీరు ఏ పని చేయాలనుకున్నా ధైర్యంగా చేయగలుగుతారు. చాలా తేలికైన ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు కానీ, బుధవారం నాడు కానీ, శుక్రవారం నాడు, ఈ మూడు రోజుల్లో ఏదో ఒకరోజు చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు.
నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం పొరపాటున ఈ ఉపాయం చేయవద్దు. అలాగే ఈ ఉపాయం కావాల్సింది ఇరవై రూపాయల నోటు కొత్తది కావాలి. పాత నోటు ఇలాంటిది వద్దు, కొత్త నోటు తీసుకోండి. కొంచెం గ్రీన్ కలర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ ఉపాయం మనం చాలా విశేషమైన శక్తిని పొందడానికి చేస్తున్నాం కాబట్టి ఎర్రది కాకుండా గ్రీన్ కలర్ తీసుకోండి. గ్రీన్ కలర్ తీసుకొని అలాగే ఒక గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్ కానీ కావాలి. ఇది ఉదయం నుండి రాత్రి వరకు మీరు ఎప్పుడైనా ఉపాయం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. స్నానానికి నిబంధన తల స్నానం చేయాలి ఇలాంటి ఏమీ లేదు, మామూలు స్నానం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు పూజా గదిలో చేయాలి. అంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో అక్కడ మాత్రమే చేయండి. ముందుగా కొత్త నోట్ని రెడీ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ మీకు అందుబాటులో కొత్త నోటు లేదండి, మరి మా పరిస్థితి ఏంటి, రెండు వేలు పెట్టవచ్చా, రెండు రూపాయలు పెట్టవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఏది పెట్టకూడదు, ఇలాంటి గ్రీన్ కలర్ నోటు మాత్రమే పెట్టండి, అది గుర్తుంచుకోండి. ఇది లేకపోతే ఉపాయం చేయవద్దు. మీరు మనకు మార్కెట్లో ఆల్రెడీ దొరుకుతున్నాయి కొత్త నోట్లు కాబట్టి చక్కగా తెచ్చుకోండి. ఎలా చేయాలి నేను చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేకపోయినా విశ్వాసం లేకపోయినా పొరపాటును కూడా చూడవద్దు, ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం నాకు అలవాటు కాబట్టి చెప్తున్నాను. అలాగే చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఒకటి చేస్తూ రెండు చేయవచ్చా, మూడు చేయవచ్చా? ఏ ఉపాయం చెప్పినా దానిలో ఇది చేస్తూ వేరేది చేయకూడదు అని చెప్తే మాత్రం చేయవద్దు. లేకపోతే నిర్భయంగా మీరు ఎన్ని చేయగలిగి దాన్ని చేయవచ్చు. మీరు అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది పదార్థము, సమయము, అలాగే మీ మానసిక స్థితి, ఇవి కరెక్ట్గా ఉండాలి. మనసు బాగోలేదు గురువుగారు అయినా సరే చేస్తున్నాను అని చాలామంది చెప్తూ ఉంటారు. అలా చేయమాకండి. మనసు బాగోకపోతే చేయవద్దు. ఈ ఉపాయానికి ఒక చిన్న మంత్రం ఉంటుంది, క్రియ విధానం ఉంటుంది, అది మాత్రమే చాలా ఇంపార్టెంట్. అది అర్థమైతేనే చేయండి, లేకపోతే చేయవద్దు. అలాగే ముందుగా మీరు మీ పూజా మందిరంలో చక్కగా మీరు స్నానం చేసిన తర్వాత అక్కడ అమ్మవారి పటం ముందు, లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, మీ ఇష్టదైవం ముందు, మీ కులదైవం కానీ ఇష్టదైవం ముందు ఎవరి ముందు అయినా సరే మీరు ఒక దీపాన్ని వెలిగించండి. తర్వాత ఒక నోటు తీసుకోండి. నోటుని ఇలా చేత్తో పట్టుకోండి, మీ చేతులతో ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలు చెప్పుకోండి. ధన రాబడి పెరగాలి, అలాగే మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారో, మీకు ఏం కావాలనుకుంటున్నారో డబ్బుకు సంబంధించి, ధనానికి సంబంధించి ఇవన్నీ మనసులో చెప్పుకోండి. డబ్బు ఎప్పుడు వస్తూ ఉండాలి అని కోరుకోండి. తర్వాత ఈ ఇరవై రూపాయల నోటుకి ఒక చుక్క పెట్టండి. మధ్యలో ఇక్కడ గ్రీన్ కలర్ పెన్నుతో చుక్క పెట్టండి. నేను చూపిస్తాను. ఇలా ఒక చుక్క ఇలా పెట్టండి. నోటికి ఇక్కడ కానీ, గాంధీ వైపు కానీ, లేకపోతే ఇటువైపు కానీ ఎటువైనా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా చుక్క పెట్టండి. చుక్క పెట్టిన తర్వాత మీరు మరొకసారి మళ్ళీ చేతితో పట్టుకోండి పేపర్ని, అంటే ఇరవై రూపాయల నోటు ఇలా పట్టుకోండి. మరొకసారి మనసులో మీరు ఇంతకుముందు ఏదైతే కోరికలు చెప్పుకున్నారో అవన్నీ మళ్ళీ ఒకసారి చెప్పుకోండి. అంటే ధనానికి సంబంధించిన కోరికలు, ధన రాబడి పెరగాలని, మీరు ఎంత సంపాదించాలి అనుకుంటే అంత ధనం మీకు రావాలని, డబ్బు ఎప్పుడు వస్తూ ఉండాలని, డబ్బుకు సంబంధించి ఆటంకాలు తొలగిపోవాలని ఇలా కోరుకోండి. తర్వాత మీరు ఈ నోటుని మీ ఇష్టదైవం ముందు ఇలా పెట్టండి, పట్టం ముందు. తర్వాత అది లక్ష్మీఅమ్మవారి పటం అనుకోండి, ఇష్టదైవం ముందు పెట్టి మీరు అక్కడ ధూపం అంటే దీపం వెలిగించండి. తర్వాత సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. తర్వాత మీ ఇష్టదైవ మంత్రాన్ని మనసు తలుచుకోవచ్చు, లేదా అమ్మవారి మంత్రాన్ని, లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని అయినా మనసులో ఒక ఇరవై ఒక్క సార్లు కానీ, లేదా మీకు ఓపిక ఉంటే నూట ఎనిమిది సార్లు అయినా తలుచుకోండి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం శ్రీం శ్రీయే నమః, ఓం శ్రీం శ్రీయే నమః. ఇది లక్ష్మీ అమ్మవారి మంత్రం. అంటే బీజాక్షరం ఉంటుంది, మంత్రం ఉంటుంది. ఇది గురువుపదేశం అవసరం లేదు. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు చేయాలనుకుంటే ఈ మంత్రం చేయవచ్చు. అంటే ఇష్టదైవాన్ని చేయవచ్చు, అమ్మవారి మంత్రం చేయవచ్చు. మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు ఈ నోట్ని మీరు ఎక్కడ పెట్టుకోవాలి అని మనం వస్తుంది. మీరు పర్సులో కావచ్చు, లేకపోతే చక్కగా హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, మీకు వ్యాపారం చేసేవారైతే గల్లాపెట్టులో దీన్ని చక్కగా లామినేట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. అంటే మామూలుగా దీన్ని లామినేషన్ చేయించి ఇంట్లో ఉండేవారు ఎక్కడైనా డబ్బులు దాచుకునే ప్రదేశం పెట్టవచ్చు. కానీ దీన్ని పర్సులో పెట్టుకున్న, బ్యాగ్లో పెట్టుకున్న ఈ నోట్ని ఎప్పుడూ వాడకూడదు. ఇది ఎప్పుడు మీ దగ్గర అలాగే ఉండాలి. ఈ డబ్బుని పొరపాటును కూడా ఖర్చు పెట్టవద్దు. అంటే ఈ ఇరవై రూపాయల నోట్ని ఖర్చు పెట్టవద్దు. వ్యాపారస్తులు గల్లాపెట్టులో లామినేట్ చేసి పెట్టుకోవచ్చు. ఈ ఉపాయం ఒకసారి చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాన్ని కలగజేస్తుంది. అంటే మన మానసిక శక్తిని ప్రేరేపించటం, మనకి మనసులో ఉండే డబ్బుకు సంబంధించి కోరికని ఎప్పుడూ ప్రతిరోజు కూడా మనకు ప్రేరణాత్మకంగా ఇది కనిపిస్తుంది. కాబట్టి ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఇలాంటి నోటు మాత్రం పొరపాటున పెట్టమాకండి, అది గుర్తుంచుకోండి. ఎర్రటిది కాకుండా గ్రీన్ కలర్ నోటు మాత్రమే తీసుకోండి. మనం అంతకుముందు వీడియోలో ఎర్రటి నోటు గురించి చెప్పాం. ఇప్పుడు ఇది గ్రీన్ కలర్ నోటు. ఇలాంటి నోటుతో ఈ ప్రయోగాన్ని చేసి ఫలితాన్ని పొందండి. ఎందుకంటే డబ్బు మన చుట్టూ ఉంటుంది, ధనం అన్ని రకాలుగాను, కానీ దాన్ని పట్టుకోలేం. కారణం ఏంటంటే మన మన శరీరం మీద, మన మనసు మీద, మన చుట్టూ ఉండే వాతావరణ పరిస్థితి, కాల పరిస్థితి ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
మనం ఎప్పుడైతే లోనైపోతూ ఉంటాం, అంటే ప్రతిసారి కూడా కాలానికి లోనైపోతూ ఉంటాం, అది కంపారిటివ్ కింద మారిపోతుంది. ఎదుటి వాళ్ళని చూసి కంపేర్ చేయటము, లేకపోతే ఎదుటి వారికి ఉంది మనకు లేదనుకోవడం, అంటే మనం ఎంతసేపు ఎదుటివారి గురించి ఆలోచించే పనిలో ఉంటాం. అప్పుడు మనకు తెలియకుండానే మన శక్తి అవతల వారికి ఇచ్చేస్తూ ఉంటాం. అంటే పూజ చేసిన మనం చాలా పూజ చాలామంది అంటుంటారు, పూజ చేస్తున్నాం గురువు గారు, ఎన్ని చేసినా కలిసి రావడం లేదు, ఇదొక కారణం. అవతల వాడితో కంపేర్ చేసుకుంటే ఎంత పూజ చేసినా ఫలితం రాదు. కాబట్టి మీరు ఏది చేసినా మీకు వస్తుందన్న భావంతో చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.